భూషితాం దాస్యామి దాస్యామి బ్రహ్మలోక జిగీషయః మమ కుటుంబానాం సమస్త మంగళకర కార్యార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం షోడశ మహా కన్యాదానం తుభ్యమహం సంప్రదతే నమః. ఓం ధ్రువం తే రాజా మధ్యప్రదేశే పొలతల క్షేత్రే శ్రీ మల్లికార్జున స్వామినః ప్రీత్యర్థం సన్నిధౌ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ.
యాతైశివతమా శివం బభూవతే నమః శివాగ్రవ్యాయాసవతయం యామికం గిరిజన్నత్తే మే అవతమాధ్వాగిరిజాలక్ష్మకం సుమనాకమో నమో ప్రియమంగళः శల్యోవానవాగుం ముదా అనేహన్నస్థేజమహమగస్కరాయ మయస్కరాయ నమః శివాయ చ శివతరాయ చ ఆయతనో ఆయతనవాన్ భవతి యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవాదం దుసభ్యం దళితం దద్ధిసభ్యో దిశామ్యహం పురోహతం పరోహతం తుషష్టే దిశామ్యహం.
హరిణీం సువర్ణరస్రజాం చంద్రాం హిరణ్మయీం లభ్యం ఇంద్రేయం కామస్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా తమసోతి జాతో వనస్పతిక్షో బిల్వః తస్య ఫలాని తపసాం దుభాయాచ్చ భాగ్యా అలక్ష్మీ ఉపైతమాం దేవసఖ కీర్తిమణినాసక ప్రాయద్భూతోస్మితాం శ్రేష్ఠిం కీర్తివర్ధం దదాతు మే. నిత్యపుష్టాం గరీషిణీ ఈశ్వరీగం సర్వభూతానాం మామిహోపయే శ్రియం మనసంగామమాగోజం వాచస్పత్యమసీమహే పశూనాం రూపమన్యస్వమహిష్ఠేష్ఠాన్యచః నప్తయేనం ప్రజాం భూతామహిషం తవ కర్దమ శ్రియం వాసనే కులే మాతరం పద్మమాలినీం ఆపత్సుజం వినిఘ్యాదినిక్షేతవ సమే గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసనే కులే ఆర్ఘ్యాం పుష్కరిణీం హారతిస్కో ఆర్ఘ్యాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ ఆర్ఘ్యామిష్కరిణీం మిష్టిం సువర్ణాం హేమమాలినీం ఊర్ధ్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ తాం భవావహ జాతవేదో లక్ష్మీ అనపగామినీ యస్యాం హిరణ్యం ప్రమోదం కామోదాసోత్సాహం పురుషాణం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి పూర్ణం దదాతి పదౌయోధానేతి ఏకదా బ్రహ్మణః హరతి. రాజం హర హర పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంద శుద్ధాచమనీయం సమర్పయామి.
తాళి కడతా ఉండవు. జాగ్రత్త, కూర్చో కూర్చో కూర్చో.
లోకరక్షణ హేతుమా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం సదౌ. మాంగళ్యదారమహోత్తమో ఓం మాంగళ్యం తంతునావేనాలో కంఠే సంజీవ శరదాం సదౌ. అఘోరేభ్యో అఘోరేభ్యో సర్వే నమస్తే రుద్రరూపేభ్యః. ఓం లోకరక్షణ హేతుమా ప్రతిష్ఠితమస్తు. ఓం మనోనాం గంగాధం లోకానాయ నమో నమః. నమః శంభవే నమః శంభవే నమః శంకరాయ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
దేవాః ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రధ్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ అస్మాభ్యాం విపరేతన తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం సత్యం వరం బ్రహ్మపురుషం విష్ణువింగరం.
వేదిక మీద ఎవరు కూడా ఎక్కనీయకుండా అందరూ కూడా దయచేసి పోలీసు వాళ్ళు తగినటువంటి రక్ష కల్పించవలసిన కోరుతాం. వేదిక మీద నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఆది మధ్యాంతరైతస్య శ్రీపదే పురుషోత్తమస్య దత్తదాతావం క్షేత్ర క్షేత్ర వాయవస్త వాయవస్త దేవావస్తవిత శ్రేష్ఠరమాయ కర్మణి అజ్ఞాయాయ వీతయే గృణానుభ్యదాతయే నిహాత. ఏకతాళం ఏకతాళం. అమ్మా వాయిద్యం మీద అడ్డంలో పెడతాను, మా సైడ్కి రండి.
వందల కోటి మంది నాది పంచద నిషాలమిదం తత్తత్రంగతాళమిదం.
మంగళం. ఓం
సంవాన్ రోచమాన శోభన శోభన అగ్రే.
శతం వజ్రదం దీర్ఘమాయుః కళ్యాణ మాతృ సంప్రణయతే బ్రాహ్మణాయ శ్రేవద్ధర అస్తు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రాజాదిరాజాయ ఆశాస్తే ఆశాస్తే.
ఈరోజు ముఖ్యంగా చెప్పుకోదలసిన విషయం ఏమిటంటే, మహాశివరాత్రి జన్మదినం స్మరించుకొని కడప జిల్లా కమలాపురం నియోజక ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా టీడీపీ కార్యకర్తలకు మరియు నాయకులకు, అదేవిధంగా మన కమలాపురం MLA గారు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి, మన రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి సార్ గారికి మరియు యువ నాయకులు లక్ష్మీరెడ్డి అన్న గారికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా మన వల్లూరు మండల టీడీపీ అధ్యక్షులు లేబాకు నాగేశ్వరరెడ్డి అన్న గారు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో వెలిసిన పొలతల క్షేత్రంలో ఉన్నటువంటి మల్లేశ్వర స్వామి టెంపుల్లో ఎంతో కళ్యాణానికి ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపు నుండి పట్టు వస్త్రాలు అందజేసినటువంటి మన శాసనసభ సభ్యులు పుత్తా చైతన్య రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలపాలి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా యువ నాయకులు లక్ష్మీరెడ్డి అన్న గారికి కూడా నా అభినందనలు. అదేవిధంగా కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నా అభినందనలు. ఈరోజు మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు. ఇటువంటి రోజున ప్రజలందరూ రాయలసీమ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మల్లేశ్వర స్వామి, ఇక్కడ వెలిసినటువంటి అక్కదేవతలు, బండయ్య స్వామిని దర్శించుకుంటారు. ఎంతో పుణ్యక్షేత్రమైన ఈ క్షేత్రంలో భక్తులు అందరూ లక్షల కొద్దీ వచ్చి ఈ దేవుని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. మరియు కళ్యాణానికి ప్రభుత్వం తరపు నుండి మన పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి సార్ MLA శాసనసభ సభ్యులు కూడా ఇక్కడ ప్రభుత్వం తరపు నుండి పట్టు వస్త్రాలు సమర్పించి ఇక్కడ అనేకమైన పుణ్యకార్యాల్లో ఆయన పాల్గొనడం జరుగుతుంది. అదే ఇక్కడికి రోడ్లు అయితేనేమి ప్రభుత్వం తరపు నుండి కరెంటు మరియు 24 గంటల కరెంటుతో పాటు ఉచిత నీరు అన్నీ కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించినందుకు కూడా మన MLA సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకొకటి ఏంటంటే ఇదే మహాశివరాత్రి పుణ్యక్షేత్రమైనటువంటి సిద్ధవటం మండలం నిత్యపూజ కొండలో భక్తుల కొరకు ఉచిత మజ్జిగను కూడా నేను ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అదే ఈ పొలతల క్షేత్రంలో ఎంతోమంది రాయలసీమ నుండి లక్షల భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించుకునేందుకు కూడా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ మరియు మన మీడియా మిత్రులు కూడా thanks చెప్పుకుంటూ వాళ్ళు ఎంతో కోఆపరేషన్ చేసినందుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఆ పరమాత్ముని సేవలు ప్రతి ఒక్కరి మనసు ప్రజలందరికీ ఆయన యొక్క కృతజ్ఞతలు, ఆయన యొక్క ఆశీర్వాదాలు ప్రజలందరికీ చెందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన రాష్ట్రం ముందుకు పోవాలని, అన్ని విధాలా బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.